క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలీలు తిరుగుబాటు చేసిరి. ఎట్లనగా యూదా గోత్రములో జెరహు మునిమనుమడును జబ్ది మనుమడును కర్మి కుమారుడైన ఆకాను శపితము చేయబడిన దానిలో కొంత తీసుకొనెను గనుక యెహోవా ఇశ్రాయేలీల మీద కోపించెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఏది తీసుకోవాలో ఏది తీసుకోకూడదో మనము తెలుసుకోవాలి. ఎందుకంటే కొన్ని తీసుకున్నప్పుడేమో మంచి జరుగుతూ ఉంటుంది, కొన్ని తీసుకున్నప్పుడేమో భయంకరమైనటువంటి శాపాలను పాపాలను మనము స్వాధీనపరచుకోవాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనము ఈ యొక్క తీసుకొనుట అనేటువంటి విషయంలో కొందరు కొన్ని కొన్ని వస్తువులను తీసుకుని కొన్ని కొన్ని తినినప్పుడు ఎంతో భయంకరమైనటువంటి శాపాలను పొందుకున్నారు. అయితే ఇక్కడ ఈ యొక్క ఆకాను అనేటువంటి వ్యక్తి శపితమైనటువంటి దానిలో కొంత తీసుకొన్నాడు తీసుకున్నాడు శపితమైనటువంటి దానిలో. అయితే దేవుడు ముందుగానే చెప్పాడు ఇశ్రాయేలీల ప్రజలకి, వీరు శపితమైనటువంటి దానిలో ఏది కూడా ముట్టుకోకూడదు, ఏది కూడా తీసుకోకూడదు అని చెప్పాడు. అయితే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఏమి తీసుకోకుండా వచ్చేసారు. కానీ ఒక వ్యక్తి మాత్రము ఏమి ఆలోచన చేయకుండా, ఇక దొరికాయి కదా మంచి మంచి విలువైనటువంటి వస్తువులు అని చెప్పేసి ఏం చేశాడంటే వాటిని తీసుకున్నాడు. వాటిని తీసుకొని ఇక మంచి వస్తువులు దొరికాయి నాకని చెప్పేసి వాటిలో వెండి, బంగారు కమ్మి, ఒక మంచి షీనారు పై వస్త్రము వీటిని తీసుకొని తన యొక్క డేరాలో భూమి మధ్యలో దాచి ఉంచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, దేవుడు ఏం చెప్పాడు వీళ్ళకి? మీరు ఏమి కూడా అందులోనివి తీసుకోవద్దు అని చెప్పారు. కానీ ఇక్కడ ఆకాన్ ఏం చేశాడు? ఆ మాటను మర్చిపోయి ఈ వస్తువులు కనిపించేలోపు ఆయనకు ఎక్కడ లేని దురాశ కలిగి వాటిని దొంగిలించి తీసుకునే విధముగా ప్రేరేపణ కలిగింది. ఆ ప్రేరేపణ వల్ల ఆ వస్తువులను దొంగిలించి ఇతరులతో చెప్పకుండా, ఎవరు చూస్తూ లేరులే అనుకొని, చూడట్లేదు అని చెప్పేసి అనుకొని ఆ యొక్క వస్తువులను తీసుకుని వెళ్ళి తన డేరా మధ్యలో భూమిని తవ్వి అందులో దాచిపెట్టినట్టుగా చూస్తూ ఉన్నాం. అయితే సమస్తం ఎరిగినటువంటి దేవుడు ఆ విషయాన్ని యెహోషువకు తెలియజేశాడు. ఇశ్రాయేలు ప్రజలందరి ఎదుట తెలియపరిచాడు. అయితే ప్రియులారా, దాని వలన ఆకాను తెచ్చుకున్నటువంటి శాపం ఏంటి అంటే, తన కుటుంబంతో సహా తనకు కలిగి ఉన్నది మొత్తము కూడా ఇశ్రాయేలీలు వారిని కొట్టి అగ్నితో కాల్చివేసే చనిపోయేటువంటి శాపాన్ని వాళ్ళు తెచ్చుకున్నారు ఆకాను. అయితే ప్రియులారా, ఈ ఆకాను దురాశ వల్ల వద్దని చెప్పినటువంటి వాటిని తీసుకున్నాడు. ఏవి మంచివో ఏవి చెడ్డవో అని చూసుకోకుండా, ఏవి ఘనమైనవో ఏవి ఘనహీనమైనవో అనేటువంటి విషయం తెలుసుకోకుండా, ఏవి మంచివో చెడ్డవో కూడా తెలుసుకోకుండా ఆకాను ఆ వస్తువులను చూసి ఆశించి వాటిలో కొన్నింటి తీసుకున్నట్టుగా చూస్తున్నాం. ప్రియులారా, ఇలాంటి వాటిని తీసుకుంటే మనకు శాపమే వస్తుంది. ఎందుకంటే దేవుని ఆజ్ఞను అతిక్రమించకూడదు. దేవుడు చెప్పాడు మీరు తీసుకోవద్దు. హవ్వ కూడా అదే పని చేసింది. తినకూడదు అని చెప్పినటువంటి వాటిని తీసుకొని తిన్నది, శాపాన్ని తెచ్చుకుంది. కాబట్టి ప్రియులారా, దేవుడు చెప్పినా కానీ వినకపోతే ఇక వారి మీదకి బహు శాపమే వస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి స్థితిలో మనం ఎవరము కూడా ఉండకుండా దేవుని యొక్క ఆజ్ఞలను పాటించేవారై ఉండాలని మీ అందరికి ప్రభు పేరిట నేను తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడ, ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి ఏవి తీసుకోవాలో తీసుకోకూడదో మీరు చెప్పినా కూడా తండ్రి ఆకానైతే తీసుకొని వద్దని చెప్పిన వాటిని తీసుకొని ప్రభువా తన కుటుంబానికే తను చేసుకుని శాపాన్ని తెచ్చుకున్నాడు. అలాంటి స్థితిలో ఎవరు పడకుండా సహాయం చేయండి. ఈ వాక్యం విన్న ప్రియ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. ఎవరికి అవసరం తక్కర ఉన్నదో తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.